సామెతలు ఇరవై రెండో అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. చూడండి. ఆ బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును. ప్రాకారం ఏం చేస్తుందంటే ప్రమాదాన్ని ముందే చూస్తుంది కదండి. ప్రాకారం ఎక్కిన వాడు అపాయాన్ని ఏం చేస్తాడు? పసిగడతాడు. చెప్పండి, ప్ర అపాయాన్ని ఏం చేస్తాడు? కాబట్టి ప్రాకారం అపాయాన్ని ముందే చూస్తుంది. అందుకనే ప్రాకారం చాలా గొప్పది. ఈ అధ్యాయంలో ప్రాకారం ఉంది. మొదటి మాట మనం ఏం నేర్చుకున్నాం? ప్రాకారం. ప్రాకారం దేనికి సాదృశ్యమో? దేవుని వాక్యానికి సాదృశ్యమో. దేవుని వాక్యం అనే ప్రాకారం మన జీవితాల్లో, మన కుటుంబంలో, మన సంఘంలో ఉంటే ఆ పట్టణం ఏం కాదు, పాడైపోదు. ఆ పట్టణంలోకి ఏమి రాదు? పాపం రాదు. ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ అపాయాన్ని ముందుగానే చూస్తారు, జాగ్రత్త కలిగి జీవిస్తారు. హల్లెలూయా. మూడు మాటలు చెప్తాను. మొదటి మాట ఏం మాట నేర్చుకున్నా? రెండో మాట ఏంటిది? గట్టి చెప్పండి, ఏంటిది? అందరు చెప్పాలి, ఏంటిది రెండో మాట? ఈ పట్టణం పేరు మీకు నోరు తిరగాలి ఇప్పుడు. ఈ పట్టణం పేరు ఏం పేరు తెలుసా? ఆబేల్ బేత్మయక అనండి. బేత్మయక కాదు, నోరు తిరగాలి, నోరు తిరిగి బాగా గట్టిగా ఆబేల్ బేత్మయక. హేబేల్ కాదయ్యా, ఆబేల్ అనండి గట్టిగా. ఆబేల్ బేత్మయక. ఈ పట్టణం, ఈ పట్టణం కుటుంబానికి సాదృశ్యం, సంఘానికి సాదృశ్యం. చూడండి ఎంత గొప్ప అసలు బైబిల్ చదువుతుంటే నాకు తనివి తీరా చెప్పాలనిపించింది. ఈ పట్టణానికి మూడు లక్షణాలు ఉన్నాయి. ఈ స్త్రీ అనింది యుక్తి జ్ఞానవంతురాలైన స్త్రీ. ఈ ఈ పట్టణం గురించి ఏం చెప్పిందో తెలుసా? ఓ యోవాబు, ఆగాగాగు, విను మాట విను, నేను చెప్పే మాట విను. ఏంది మా పట్టణాన్ని పాడు చేయడానికి వచ్చావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈ పట్టణాన్ని? ఈ పట్టణం ఎంత గొప్పదో తెలుసా అని చెప్తూ, పూర్వం అనేకులు ఈ పట్టణానికి ఎందుకు వచ్చారో తెలుసా? విచారణ చేయటానికి వచ్చేవాళ్ళు. ఏం చేయటానికి వచ్చేవాళ్ళు? ఆ దేవుని సంఘానికి ఎందుకు రావాలో తెలుసా? గైడెన్స్ కొరకు రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నడిపింపు కొరకు రావాలి. హల్లెలూయా. దేవుని ఆలోచనలు తీసుకోవడానికి రావాలి. హల్లెలూయా. మన కుటుంబాల్లో, మన జీవితాల్లో దేవుని ఆలోచనల కొరకు రావాలి. Abel Beth Maacah is nothing but the church of God.
ఆబేల్ బేత్మాయకి పట్టణము క్రైస్తవ సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఆ రోజుల్లో ఈ స్త్రీ అంటుంది యోబేలుతో, యో యోవాబు ఆగాగాగు ఆగాగు, ఏంది పట్టణం ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఈ పట్టణం ఎంత గొప్పదో తెలుసా? పూర్వం ఈ పట్టణానికి ప్రజలు ఎందుకు వచ్చేవాళ్ళో తెలుసా? విచారణ చేయడానికి వచ్చేవాళ్ళు. దేవుని సంఘానికి ఎందుకు రావాలంటే దేవుని గైడెన్స్ కొరకు, దేవుని నడిపింపు తెలుసుకోవటానికి రావాలి. రెండవది ఆమె ఏమంటుందో తెలుసా? యోవాబు ఆగాగాగు, ఈ పట్టణం ఎంత గొప్పదో తెలుసా? ఈడకొచ్చేది ఎందుకంటే వారి వివాదములు ఏమయ్యాయి? పరిష్కరించుకొనుటకు వచ్చేవాళ్ళు. హల్లెలూయా! వివాదాలు పరిష్కారం జరిగే చోటు ఆబేల్ బేత్మయక. విన్న ఈ వాక్యం మా జీవితాలకు అన్వయించుకొని ప్రాకారం ఆ స్త్రీ ఎక్కింది, తన పట్టణాన్ని కాపాడుకుంది ధైర్యంగా. అయ్యా ప్రభా, మేము కూడా వాక్యంతో ప్రాకారాలు ఎక్కి మా కుటుంబాలను కాపాడుకోవటానికి సహాయం దయచేయండి. మంచి సాక్ష్యం, ప్రాకారం ఎక్కడమే కాదు, మంచి సాక్ష్యాన్ని కాపాడుకుంది, భారం కలిగింది, విన్నపం చేసింది, విజయం చూసిన స్త్రీ. ఐదు విషయాలు మా ఆత్మీయ జీవితాలకి, మా కుటుంబాలు పతనం కాకుండా మేము కాపాడుకోవటానికి సహాయం దయచేయమని అయ్యా నీ బిడ్డలు ప్రభా ప్రతి ఒక్కరితో ఈరోజు సూటిగా స్పష్టంగా మాట్లాడారు. లైవ్లో చూస్తున్న బిడ్డలతో కూడా విన్న వాక్యం మా హృదయాలకు అన్వయించుకొని వాక్యానుసారంగా జీవించే కృప మాకిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా ఆమేన్. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అయ్యా నీ బిడ్డల ప్రభా, చాలామంది గర్భం లేని తల్లులు ఉన్నారు, వారి గర్భములు యేసు నామములో తెరవబడును గాక. నిరుద్యోగులు ఉన్నారు, వారికి ఉద్యోగ భవిష్యత్తు కలుగును గాక. వ్యాపారాలు చేసుకుంటున్న వారి వ్యాపారాలు వృద్ధి కలుగును గాక. తండ్రి వారి కష్టార్జితాలు దీవించబడును గాక. ఉద్యోగాలు చేసుకుంటున్న వారి ఉద్యోగాలు దీవించబడును గాక. ప్రభా తండ్రి, ఎవరైతే ప్రభా గర్భిణీ స్త్రీలు ఉన్న వారికి సుఖమైన ప్రసవం కలుగును గాక. ఏకాంగులు సంసారులుగా మార్చబడుదురు గాక. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో యేసు నామములో వారికి స్వస్థత కలుగును గాక. ప్రభా స్వస్థత కలుగును గాక. ఇప్పుడే నీ బిడ్డలకు స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. ఆదరణ లేని కుటుంబాలకు ఆదరణ కలుగును గాక, నెమ్మది కలుగును గాక, సమాధానం దయచి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. విన్న వాక్యాన్ని మా హృదయంలో తీసుకొని వెళ్తుండగా మీ సహాయం దయచి ఈరోజు మా కొరకు ఏర్పాటు చేసిన ప్రేమ విందును దీవించండి ప్రభా. ఆ విందును ఏర్పాటు చేసిన పరిచర్యలో పాల్గొన్న బిడ్డలు మిక్కిలి దీవించండి. ప్రత్యక్షంగా పరోక్షంగా పరిచర్యలు సహకరిస్తున్న బిడ్డలందరిపై మీ దీవెనలు కుమ్మరించండి. సంఘంలో పరిచర్య పట్ల ఆసక్తిని పుట్టించండి. మందిరాన్ని మిక్కిలి దీవించండి అయ్యా. క్రైస్ట్ బ్లెస్సింగ్ చర్చ్ ఇది మీరు ఏర్పాటు చేసింది నాయన. మీ కృపను బట్టి పరిచర్యలు మీరు జరిగిస్తూ కొనసాగిస్తూ రాకడ వరకు మీరు జరిగిస్తున్నందుకే స్తోత్రాలు.
మీరు దీవించి ఆశీర్వదించండి. కృతజ్ఞత స్తుతి పండుగలు కూడా మీరు ఆశీర్వాదకరంగా జరిగించినందుకే స్తోత్రాలు. సంఘాన్ని దీవించండి. ఈ వారంలో జరిగే పరిచర్యలన్నింటిలో తోడుగా ఉండండి ప్రభా. మొంథా తుఫాన్ అని చెప్తున్నారు. తుఫాను ముప్పు నుంచి మమ్మల్ని విడిపించండి నాయన. మా రాష్ట్రాన్ని మీరు కాపాడండి, మా దేశాన్ని కాపాడండి. ఆ తుఫాను పక్కకి వెళ్ళిపోవునుగాక. ఎక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా నెమ్మదికరమైన తుఫాను, ఆయా నెమ్మదికరమైన సమాధానకరమైన జీవితాలు దయచేయండి అయా. ప్రభుత్వంతో మీరుండండి, అధికారులను దీవించండి, నాయకులను దీవించండి, మీ కృప దయచేయండి. సంఘంలో జరిగే పరిచర్యలన్నింటినీ మీరు దీవించి ఆశీర్వదించమని, సేవకులను జ్ఞాపకం చేసుకోనమని, అయా సన్నిధికి వచ్చిన బిడ్డలు ఏ అవసరతలో వచ్చారో, ఏ పరిస్థితుల్లో వచ్చారో ఎరిగిన దేవుడుగా విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపజేసి మీరు ఆకడి కొరకు మా సంఘాన్ని మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి, దీవించండి. ఒక్కొక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా. ఏ కుటుంబంలో ప్రతి శోధన తీసివేసి నెమ్మది సమాధానం నీ బిడ్డలకు దయచేయమని కుటుంబాలను దీవించండి, చిన్న బిడ్డలను దీవించండి, యవనస్తులను దీవించండి, పెద్దలు చిన్నలు అయా వృద్ధులు విధవరాన్ని ఒక్కొక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి మీరు ఆకడి కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచ ప్రార్థించినట్టు మా సంఘపు సరిహద్దులు విశాలపరచండి. ఇంకా నూతన ఆత్మల ప్రభావం మీ సన్నిధికి తీసుకుని రండి అయా. ఈ వారంలో మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయను, మన రక్షకుడైన యేసుక్రీస్తు కృపయను, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, దీవెన సమాధానం, కాపుదల ఆదరణ ఆ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డకు సంఘమంతటికి వారికి ఇప్పుడు ఎల్లప్పుడు ప్రభువు రాకడ పర్యంతము తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్.